1వ తరగతి తెలుగు అరక పాఠం పాఠ్యపుస్తకంలోని చదవడం రాయడంకు సంబంధించిన కృత్యాలు ఈరోజు మనం తెలుసుకుందామండి. పిల్లలారా, మీ అందరూ రెడీగా ఉన్నారు కదా? క్రింది బొమ్మను చూడండి, పదాన్ని చదవండి, అక్షరాలను చదవండి. ఈ అక్షరాలను వర్ణమాల చార్టులో గుర్తించండి. చూడండి, ఈ బొమ్మ ఏమిటిది? అరక. ఆ రా క, ఆ రా క, అరక. ఈ అరక అక్షరంలో అక్షరాలను వర్ణమాల చార్టులో గుర్తించండి. కింది గల్లలోని అక్షరాలను చదవండి, చెప్పండి. ఒకటవ అక్షరం ఏమిటి? ఆ. రెండవ అక్షరం ఏమిటి? రా. మూడవ అక్షరం ఏమిటి? కా. 1 2 అక్షరాలను కలిపి చదవండి. ఆ రా, ఆరా. 3 2 3 2 అక్షరాలను వరుసగా చదవండి. కా రా కా రా, కరకర. బొమ్మను చూసి కింది ఖాళీలో సరైన పదాలు రాయండి. అలల మధ్య పడవ ఉంది. కలపను రంపంతో కోస్తున్నాడు. పాప చేతిలో పలక ఉంది. అరక ను కలపతో చేస్తారు. క్రింది బొమ్మల ఆధారంగా వాక్యాలు చదవండి. కాకిలా అరవడం, కుక్కలా అరవడం, కప్పలా అరవడం, పిల్లిలా అరవడం.
క్రింది పదాలను చదవండి, వాటిని కింది అక్షరాలకు చెందిన గడుల్లో రాయండి. కల, వడ, ARAKA, వల, బండ, బలపం, పలక, తబల, కలప, పడవ, తల, ఉడత. ఇప్పుడు లాకు సంబంధించిన పదాలు ఈ కింద రాద్దామండి. క ల కల, వ ల వల, బ ల పం బలపం, ప ల క పలక, త బ ల తబల. అలాగే ఇంకా కలప, తల ఉన్నాయండి. ఇప్పుడు కాకు సంబంధించిన పదాలు కల, ARAKA, పలక, కలప. ఇప్పుడు డాకు సంబంధించిన పదాలు వడ, బండ, పడవ, ఉడత. ఇప్పుడు ఈ క్రింది పదాలు వరుసగా చదువుదామండి. గట్టిగా చదవండి నా వెనకాల. అర, ARAKA, రకం, అవతల, అంబరం, అల, అలక, రంపం, కరకర, అరవడం, అండ, అరవం, కంప, బరబర, కరవడం. ఇటువంటి మరిన్ని వీడియోలు పొందాలంటే నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.